నమస్తే, TADA media వార్తలకి స్వాగతం. కామారెడ్డి జిల్లా పశ్చిమ హౌసింగ్ బోర్డ్ కాలనీలో మంగళవారం రోజు జరిగిన సంకష్టహర గణపతి ఆలయంలో హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఘనంగా పూజలు నిర్వహించారు. మాలధారణ వేసుకున్న భక్తులు పారవస్యంతో వినాయకునికి ప్రార్థనలు చేశారు. మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని వినాయకునికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు యజ్ఞం సంపత్ కుమార్ శర్మ మాట్లాడుతూ ఆలయానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉందని, ఇప్పటి వరకు ఎంతో మంది భక్తులు వచ్చి దేవుణ్ణి పూజించి ఎంతో మంది సంతోషంతో ఉన్నారని పూజారి తెలిపారు. ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. హౌసింగ్ బోర్డ్ కాలనీ మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని వినాయకుని పూజలో నిమగ్నమై పరవశించిపోయారు.
సోపాన విశేష పూజా కార్యక్రమం అటువంటిది ఈరోజు అస్మత్ గురువరేణులు బ్రహ్మశ్రీ వేదమూర్తులు గంగవరం ఆంజనేయ శర్మ గురుగారి సమక్షంలో దేవాలయ అర్చక బృందం పక్షాన అనేక మంది బ్రాహ్మణోత్తముల సంపూర్ణ సహకారంతో దేవాలయ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గణపతి దీక్ష దానందరి చేత చేయడానికి సంకల్పం చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో సమస్త భక్తజనులందరూ కూడా తమ సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి స్వామివారి ఈ పూజను చక్కగా తిలకించి మహాగణపతి పంచామృత ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా గణపతి ఆశీస్సులు పొందవలసిందిగా సభాముఖంగా అందరూ కూడా ఆహ్వానాన్ని అందజేస్తున్నాము. సంకష్టహర గణేశ భగవానికి.
కార్యక్రమం జరగబోతుంది. కావున సమస్త భక్త బృందం అందరూ కూడా ఈ పూజలో పాల్గొనండి. సంవత్సరంలో కేవలం ఒకటేసారి మాత్రం జరిగే పూజ ఇది. ఇది మళ్ళీ సంవత్సరం జరగదు.
శర్మ సంప్రదా.
అందరూ నేలపైన చేపెట్టి చెప్పండి. సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే.
సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే.
అందరు భూమాత ప్రార్థన చేసుకొని చెప్పలేసుకోండి. భూదేవతాభ్యో నమః. క్షమాపణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. తదంగా కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరభ్యర్చ. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః.
మూలే తత్ర పదవీ కవీనాం వైశో భ్రాణः శేనో రుద్రాణः విశ్వసి నిర్వనా
విప్రాణాం.
శంఖమూలే బ్రహ్మాణమావాహయామి, శంఖमध्ये మహావిష్ణుమావాహయామి, సదాశివమావాహయామి, స్థాపయామి, పూజాం కరోమి.
శంఖాగ్రే
శంఖదేవతాభ్యో నమః. సర్వోపచారార్థక్షత పుష్పాన్ని సమర్పయామి, నమస్కరోమి. శంఖోదకేన జలైః ఓం పాంచజన్యాయ
విద్మహే పావమానాయ ధీమహి తన్నో శంఖ ప్రచోదయాత్.
ఓం పాంచజన్యాయ విద్మహే పావమానాయ ధీమహి
తన్నో శంఖ ప్రచోదయాత్.
పాంచజన్యాయ
దధాతు.
శ్రీ సిద్ధిబుద్ధి సమేత
బహుబల బహుబల
శ్రీ సంకష్టహర మహాగణాధిపతి స్వామిన్
బహుబల బహుబల
చతుర్వేద ప్రియతమ
బహుబల బహుబల
చతుర్వేద సేవామవధారయ
బహుబల బహుబల.
ఓం
గం గణపతయే నమః.
శ్రీ భక్తకాంక్షితదాయకాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ అచ్యుతాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ కేవలాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ సిద్ధాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ జ్ఞానినే నమః.
గం గణపతయే నమః.
శ్రీ మాయాయుక్తాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ బ్రహ్మిష్ఠాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ భయార్జితాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ ప్రమత్తదైత్యభయాయ నమః.
గం గణపతయే నమః.
శ్రీ వ్యక్తమూర్తయే నమః.
గం గణపతయే నమః.
శ్రీ అమూర్తకాయ నమః.
గం గణపతయే
మహాగణపతి శరణారవింద
మహాగణపతి చరణారవింద అర్పణమస్తు.
అర్పణమస్తు. గజానన భగవానికి దధ్నాస్తపయామి. ఓం ఆజ్యస్నానం. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్తవిదో
పునః పవిత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిः.
శ్రీ సిద్ధిబుద్ధి సమేత శ్రీ సంకష్టహర మహాగణాధిపతయే నమః.
ఆజ్యోదక స్నానం సమర్పయామి.
ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః
మాధ్వీర్ణ
సంతోషధీః మధునక్తముతోషసి మధుమత్పార్థివగం రజః
మధుజ్యోరస్తు నః పితా.
దదామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షే యో నాగం విప్రదాగహి విగిరిత విలోహిత నమస్తే రుద్రప్రణీతో మానా మహాంతపదమానో అర్భకం మాన ఉక్షంతముదమానౌక్షితం మానవధీ పితరం మోదమాదరం ప్రియామానస్తనవో రుద్రనీరిషః మానస్తోకే తనయే మానాయుషిమానో దోషమానో అశ్వేషవీరిషః.
కక్షాణాం పతయే నమో నమో భువన్వయే వారివస్కృతాయోషధీనాం నమో నమః
పతయే నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమో నమః క్రతుసనీకాయ ధామదే సత్వనాం పతయే నమః. నమః సహమానాయ నివ్యాధిన వ్యాధినీనాం పతయే నమో నమః కగభాయ నిషంగి నమో అస్తు
నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేధుషే అధో ये అస్య సత్వానోऽహం
తేభ్యో నమః.
ప్రముంజధన్వనస్తముభయోరాత్రియోర్జా
యాశ్చ దేహస్య ఇషవః పరాదా భగవో వప
అవతత్యధనుస్తనుం
సహస్రాక్షశతేషు ధే
నిషేర్యశల్యానాం
ముఖా శివో నః సుమనా భవ
విద్యం ధనుః
కపర్దినో విశల్యో బాణవాగం ముదా అనేషన్నస్యేషవ ఆభురస్య నిషంగతిః యాదే హేతిర్మేధ ఆరే అస్మన్నిధేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాంతికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సర్పింజరాయ ద్విషీమతే పతే.
దేవాయ నమః.
ప్రదం దేవం విద్యాజ్ఞాన ప్రదాయకం కామారెడ్డి గణాధీశం వందే సంకష్టహారకం. సమస్త ధార్మిక ఆధ్యాత్మిక భక్తమహాశయులందరికీ కూడా తెలియజేయమనగా, తెలంగాణ కాణిపాక వరసిద్ధి వినాయకుడిగా ప్రఖ్యాతిగాంచినటువంటి మన కామారెడ్డి పట్టణము పశ్చిమ హౌసింగ్ బోర్డ్ కాలనీలో కొలినటువంటి శ్రీ సంకష్ట మహాగణపతి క్షేత్రంలో వినాయక నవరాత్ర ఉత్సవాన్ని పురస్కరించుకొని సకల జీవకోటి యొక్క క్షేమాన్ని కోరి ఈరోజు గణపతి దీక్షాధారులందరి చేత ఏకవింశతి సంఖ్యాక సోపాన విశేష పూజా కార్యక్రమము ఇక్కడ కాలనీలోటువంటి సమస్త భవానీ మహిళా మండల సంపూర్ణ సహకారంతో చక్కగా ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. అద్భుతంగా బ్రహ్మశ్రీ వేదమూర్తులు గంగవరం ఆంజనేయ శర్మ గురుగారి శిష్య బృందం పక్షాన ఈ అర్చకుల సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా గణపతి దీక్షాధారులు అందరి చేత విశేషంగా చేయడం జరిగింది.
ఈ పూజ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కాదు, యావత్ తెలంగాణ ప్రాంతంలోనే అత్యంత విశేషంగా జరిగేటటువంటి విశేష మహాపడి పూజా మహోత్సవం ఈ కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈరోజు సుమారు ఎంతో మంది వేల మంది భక్తులు స్వామివారిని దర్శించి స్వామివారికి అభిషేకం చేసినటువంటి పంచామృత ప్రసాదాన్ని పొంది స్వామివారి అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. కాబట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా స్వామివారి దర్శించినటువంటి ప్రతి భక్తులు కూడా సంకష్టహర మహాగణ స్వామివారి ఆశీస్సు అందిస్తూ ఈ వార్తను అందరికీ అందించినటువంటి పత్రికా ప్రతినిధులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా మహాగణుడి ఆశీస్సులతోటి సంపూర్ణ ఆయురారోగ్యం అని చెప్పి మహాగణుడి సముఖంగా మీ అందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాను. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్యార్థా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. సంకష్టహర మహాగణపతి అనుగ్రహేణ సర్వేషాం భక్తజనానాం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. తథాస్తు.